నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలోని ధర్మారం బి గ్రామంలో మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు నివాసంలో సమావేశం నిర్వహించారు. మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ధాన్యం కొనుగోలుపై రాజకీయాలు చేస్తూ రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు రైతులు ఏజెండా మర్చిపోయి రైతుల పట్ల కుట్రపూరిత రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. రైసు మిల్లులలో ఇప్పటికీ ధాన్యం బస్తాల నిల్వలతో మిల్లర్ల యాజమాన్యాలు అనేక ఇబ్బందులకు గురి అవుతున్నాయని మండిపడ్డారు. టీఆర్ఎస్, బీజేపీ ప్రభుత్వాలు రాజకీయాలు మానుకొని ఖరీఫ్ సీజన్లో వచ్చే పంట కొనుగోళ్లపై రైతులకు స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఆ విధంగా షెడ్యూల్ కూడా వెనక్కి పోతే బ్రోకెన్స్ అయ్యే ప్రమాదం ఉంది. 1,70,000 మెట్రిక్ టన్నులు ఒక పక్కన ఉన్నాయి, బ్రోకెన్స్ ఒక పక్క ఉంది. కనుక మన జిల్లా యంత్రాంగం కానీ, కలెక్టర్ గారు కానీ, ఐడిబి మీటింగ్లో కానీ వెంటనే మీటింగ్ పెట్టి అసలు ఒక సెకండ్ క్రాప్ రబ్బీకి ఒక షెడ్యూల్ తయారు చేయాల్సిన అవసరం ఉంది. వీలైనంతగా ఏప్రిల్ 15th లోపల క్రాప్ వచ్చే విధంగా చేస్తే బ్రోకెన్స్ తగ్గే అవకాశం ఉంది. దానికి agriculture department, irrigation department, collector గారు కోఆర్డినేట్ చేసి ఎమ్మెల్యేస్ వీళ్ళందరూ ఐడిబి మీటింగ్గా పెట్టి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఈ ధాన్యం ఉన్న పరిస్థితుల్లో రబీలో ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ప్రభుత్వాలు చేతులు ఎత్తేసే పరిస్థితి వస్తుంది. నష్టాన్ని మూట.